బయోమైనింగ్ ప్రక్రియను మరింత వేగవంతం చేయాలని కమిషనర్ ప్రఫుల్ దేశాయి అధికారులు ఏజెన్సీని ఆదేశించారు. కరీంనగర్ నగరపాలక సంస్థ కార్యాలయంలో ఇంజనీరింగ్ అధికారులు బయోమైనింగ్ ఏజెన్సీస్ కాంట్రాక్టర్తో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రతిరోజు జరుగుతున్న డంపింగ్ యార్డు బయోమైనింగ్ ప్రక్రియ వివరాలను అడిగి తెలుసుకొని పలు సలహాలు సూచనలు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. డంపింగ్ యార్డులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఇంటిగ్రేట్ చేయాలని ఐసీసీసీ వారిని ఆదేశించారు. ఈ సందర్భంగా కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ మాట్లాడుతూ నగరంలోని డంపింగ్ యార్డు ప్రక్షాళనలో వేగం పెంచాలన్నారు. డంపింగ్ యార్డులో బయోమైనింగ్ ప్రక్రియను వేగవంతం చేయాలని ఆదేశించారు. కొత్తగా బయోమైనింగ్ కోసం వచ్చిన నిధులకు సంబంధించిన టెండర్ ప్రక్రియను చేపట్టాలని ఆదేశించారు. ఈ సమావేశంలో deputy commissioner Venumadhav, E E Sanjeev Kumar, D E Om Prakash, environment engineer Swamy, agency contractor పాల్గొన్నారు.